హాయ్ అండి, welcome to my channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ వీడియోలో ఏంటంటే, నేను లాస్ట్ వీడియో చేసినప్పుడు చాలామంది కామెంట్ చేశారు, మేము వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వాలంటే ఎలా యాడ్ అవ్వాలి, ఎలా యాడ్ అవ్వాలని చాలామంది కామెంట్ పెట్టారండి. మామూలుగా అయితే నేను అందరికీ వెంటనే రిప్లై చేసేస్తాను. ఈ వీడియోలో ఎందుకు రిప్లై చేయాలంటే దాదాపు టెన్ టు ట్వెల్వ్ మెంబర్స్ అడిగారు. వాళ్ళందరికీ పెట్టడం ఇబ్బంది అవుతుంది, నాకు కూడా కామెంట్ రిప్లై చేయడం ఇబ్బంది అవుతుంది. కాకపోతే అందరికీ టైప్ చేయలేను కాబట్టి అందుకని ఒక వీడియో, చిన్న వీడియో చేస్తే ఒక అందరూ చూస్తారు కదా అని చేస్తున్నాను. ముందు ఏంటంటే మాకు వాట్సాప్ గ్రూప్లో లింక్ అయితే ఏమీ లేదండి. నా మెయిల్ ఐడి ఇస్తాను, వాటికి మీ నెంబర్ పంపించాలి మెయిల్ ఐడికి. వాళ్ళతో మాట్లాడిన తర్వాత ప్రతి నెంబర్కి నేనే కాల్ చేసి మాట్లాడతానండి. మాట్లాడిన తర్వాత మాత్రమే గ్రూప్లో యాడ్ చేస్తాను. అయితే ఇది లేడీస్కి మాత్రమేనండి, ముందు జెంట్స్కి అలౌడ్ లేదు మా గ్రూప్లో, ఓన్లీ లేడీస్కి మాత్రమే. మెయిన్ హెల్పింగ్ నేచర్ బాగా ఉండాలి. ఏంటంటే మనకు తెలిసింది వాళ్ళకి చెప్తూ మనకు తెలియంది వేరే వాళ్ళని అడిగి తెలుసుకోవటం అనమాట. మా గ్రూప్లో అయితే హెల్పింగ్ నేచర్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. అందరూ అయితే నేను చెప్పలేను, అంటే కొంతమందికి తెలిసి ఉండొచ్చు మనం వెంటనే రిప్లై చేయడానికి, కొంతమంది తెలియక ఉండిపోవచ్చు. వాళ్ళు నేను ఇప్పుడు ఉన్నానండి, నా నేను నార్మల్ అయిపోయాడు నా కిడ్డు, సో నేను చేసింది మీకు చెప్ప చెప్తున్నానంటే ఒక రకం. కానీ వాళ్ళు సఫర్ అవుతూ కూడా వాళ్ళ కిడ్స్తో వాళ్ళకి తెలిసింది పది మందికి చెప్పాలి అని ఆ నేచర్ ఉండటం, అసలు ఈ నా జనరేషన్లో ఉండటం నిజంగా నేనైతే ఎంత మా తొందరగా రెస్పాండ్ అవుతారు, లేదు అలా కాదు ఇలా చేయండి నార్మల్గా అవుతారు, ఇలా ఈ పద్ధతిలో ఈ టిప్స్ చెప్ప ఏవో ఒక టిప్స్ చెప్పడం అట్లా చేస్తారనమాట. సో నా గ్రూప్ అదండి. అందుకని ప్రతి ఒక్కరితో మాట్లాడిన తర్వాతే గ్రూప్లో యాడ్ చేయటం అవుతుంది. మీరైతే వేరేగా ఏం అనుకోవద్దు. జెంట్స్ అయితే ఎవరు మెయిల్ చేయవద్దండి, లేడీస్ మాత్రమే మీ నెంబర్ మెయిల్ చేయండి. మీకు నేను వెంటనే రేపు సండే కదా, నెక్స్ట్ డే వెంటనే కాల్ చేస్తాను. వీలైతే రేపే కాల్ చేస్తాను, వీలు కాకపోతే మండే కాల్ చేస్తానని చేసి వెంటనే గ్రూప్లో యాడ్ చేస్తాను. Thank you so much. Bye bye.